ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరిచేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా, నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ. రైతుల బాంధవుడు, శ్రామికుల సేవకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. ఈ జనుల రక్షకుడు, స్వర్ణాంధ్ర సాధకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం. శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా చిగుళ్ళను సృష్టించి కవిత చూపాడు. 13 జిల్లాల ప్రగతి రథసారథిగా అలుపన్నదే లేక శ్రమించువాడు. గోదారి పరుగుల్ని కృష్ణమ్మ ఒడి చేసి మన సీమ తల్లి దాహాన్ని తీర్చాడు. వీధిలో విజయనగరాన్ని వెలిగించి కెరటాలకే కొత్త రూపునిచ్చాడు. చిరకాల కల తీర్చి మచిలీపట్నం పోర్టు మన పల్లె మనకిచ్చి మాట
జరగబోయే శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా గురజాల జగన్మోహన్ గారు పోటీ చేస్తున్నారు. మీ యొక్క ఆశీస్సుల కొరకు మీ ముందుకు వస్తున్నారు. వారిని ఆశీర్వదించి సైకిల్ గుర్తుపై ముద్రించి వారిని అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.
తొలి పొద్దు ఇతడు. చిగురన్న మొలవని నేల చింతను తీర్చలాల
రఘురామ్ నగర్ కాలనీ ఓటరు మహాశయులకు విన్నపము.
పసిబిడ్డ మాటకు తండ్రి అయినాడు.
మీ యొక్క ఆశీస్సుల కొరకు మీ ముందుకు వస్తున్నారు.
మన
మీ యొక్క అమూల్యమైన ఓట్లు సైకిల్ గుర్తుపై ముద్రించి వారిని అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా బీజేపీ గురజాల గారు పోటీ చేస్తున్నారు. మీ యొక్క ఆశీస్సుల కొరకు
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరిచేరకుండా. నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా, నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ. రైతు కుల బాంధవుడు, శ్రామికుల సేవకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. ఈ జనుల రక్షకుడు, స్వర్ణాంధ్ర సాధకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో.
మేడం, ఇక్కడ జలహారతి ఇచ్చారు కదా, ఎలా అనిపించింది మీకు?
చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ అందరితో పాటు
మేడం, ఇక్కడ మామూలుగా ఇక్కడ ప్రజలు ఇంతవరకు కృష్ణా జలాలు వస్తాయని కల్లో కూడా అనుకోలేదు. తెప్పించిన దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చెరువులో నీళ్ళు కాదు బాబు, వాళ్ళ కళ్ళల్లో నీళ్ళు చూస్తున్న ఆనంద బాష్పాలు.
నమస్కారం. ఈరోజు ఈ 5వ డివిజన్ 6వ డివిజన్కి సంబంధించి డోర్ టు డోర్ కార్యక్రమంలో పాల్గొంటా ఉంటే ప్రజలు వాళ్ళ సంతోషాన్ని వాళ్ళు వ్యక్తం చేసేది చూస్తుంటే తెలుగుదేశం 160 సీట్లకి ఒక్క సీటు కూడా తగ్గదనే ఒక ధీమాకు వచ్చింది. అలాగే ఈ చిత్తూరు నియోజకవర్గ ప్రజలు కూడా ఎటువంటి డెవలప్మెంట్ లేదు మాకు, ఈ గత 5 సంవత్సరాలుగా కనీసం ఒక రోడ్డు వేయలే, ఒక స్ట్రీట్ లైట్ లేదు, కనీసం ఒక ఇది కూడా చేయని గవర్నమెంట్ ఏదన్నా ఉందంటే అది వైఎస్ఆర్ గవర్నమెంట్ అంటున్నారు. పైగా రానున్న రోజుల్లో మా పథకాలు చూసి మహిళలు అయితే ఎంతో ఉత్సాహంగా వచ్చి హారతులు పడుతున్నారు. సో ప్రతి ఒక్క మహిళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే యువత ఎక్కడికక్కడ ఈరోజు గోపాల్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే అనేక మంది యువత state Organising సెక్రటరీగా కూడా పనిచేసిన అనుభవం ఉంది.
Already state organise secretary.
అలాగే చాలా అనేక మంది యువత ఈ రోజు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. యువతకు కూడా అనేక మంచి స్కీములు ఉన్నాయి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఏదైతే గమనించి మేనిఫెస్టోలో యువతకి ఉపాధి కల్పన కానీ, అలాగే నెలకి 3000 రూపాయలు లేదా దీని కింద ఇచ్చే ఒక పథకం అయితే మరీ ముఖ్యంగా యువత చాలా ఉత్సాహంగా ఉన్నారు. అలాగే మహిళలు అయితే గ్యాస్ సిలిండర్ అయితే ఏమి, ఉచిత బస్సు ప్రయాణం అయితే ఏమి, చదువులు అయితే ఏమి, అలాగే అనేక మహిళా శక్తి అయితే ఏమి, అలాగే చిత్తూరు యూనివర్సిటీకి సంబంధించింది కానీ చాలా ఉత్సాహంగా ఉంటారు. సో వారందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఎంత బలపరిచి భారీ మెజారిటీ ఇస్తారో అదే క్రమంలో కూడా డెవలప్మెంట్ గత 5 సంవత్సరాలుగా ఏదైతే జరగలేదో అది రాబోయే 5 ఏళ్లలో రెట్టింపుగా డెవలప్మెంట్ ఉంటుందంటూ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.